దక్షిణాది రాష్ట్రాల నుండే కాకుండా భారతదేశం వ్యాప్తంగా ఉన్న బీసీలందరూ ఏకమై చలో ఢిల్లీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కేసన శంకర్రావు నాగరాజు గౌడ్ పిలుపునిచ్చారు. తిరుపతిలోని ఓ ప్రైవేటు హోటల్లో మేమెంతో మాకంతా చలో ఢిల్లీకి సంబంధించిన కరపత్రాలను బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు చేతుల మీదుగా కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో నాయకులు మారినా బీసీల తలరాతలు మాత్రం మారలేదని ఆవేదన వ్యక్తం చేశారు. బీసీలంతా ఏకతాటిపైకి వచ్చి డిసెంబర్ 15న జంతర్ మంతర్ వద్ద జరగబోయే సమావేశ కార్యక్రమాన్ని పెద్ద సంఖ్యలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. తమకు రావాల్సిన హక్కులను కల్పించుకునేందుకు ప్రతి బీసీ సైనికుల్లా పనిచేయాలని ఆకాంక్షించారు. సామాజిక రిజర్వేషన్లు 50కి మించకూడదన్న సుప్రీంకోర్టు పరిమితి నెత్తివేసి ఓబీసీ జనాభా దామాషా ప్రకారం చట్టబద్ధ రిజర్వేషన్లు అమలు జరిపేలా పనిచేయాలని, పార్లమెంటు ముట్టడి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలంటూ కోరారు.
తిరుపతి జిల్లా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు నాగరాజు గారు, రాష్ట్ర కార్యవర్గం ఆర్కే యాదవ్ గారు, లోక్నాథం గారు, మరి కడప అధ్యక్షులు లింగమూర్తి గారు, వాసు గారు, మధు గారు, మరి ఇతర పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మన చారి గారు మర్చిపోయి చారి సోమశేఖరాచారి గారు. అదేవిధంగా ఈరోజు తిరుపతి రావటానికి ప్రధానమైనటువంటి కారణం, రేపు 15వ తారీఖున జంతర్ మంతర్ దగ్గర బీసీల యొక్క మరి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలు కూడా పర్యటించి ఈరోజు తిరుపతి రావటం జరిగింది. మరి ప్రధానమైనటువంటి కారణం, స్థానిక సంస్థలు ఎన్నికలు రాబోతున్నటువంటి నేపథ్యంలో కులగణాంకాలు చేయాలని చెప్పని అనేక దఫాలుగా మరి ముఖ్యమంత్రి గారు కానీ, సంబంధించినటువంటి శాఖ మంత్రి గారు కానీ, అధికారులు కానీ మేము రిప్రజెంటేషన్ ఇవ్వటం కూడా జరిగింది. అయితే ఇక్కడ 34% రిజర్వేషన్ గత ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. కానీ ఈరోజు 34% అమలు చేయటానికి ఆస్కారం లేనటువంటి పరిస్థితుల్ని ఈ రోజున మరి ప్రభుత్వాలు చేసినటువంటి నిర్లక్ష్యం వలన ఈ రోజున మేము చాలా మరి ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఎందుకంటే గత కిరణ్ కుమార్ రెడ్డి గారు కానించి గత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు, మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావటం జరిగింది. అయితే కుల గణాంకాలు చేయాలని చెప్పని అనేక దఫాలుగా మరి అటు న్యాయమూర్తులు కూడా వారికి అనేక సందర్భాల్లో కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఇటీవల మేము డెడికేటెడ్ కమిషన్ వేసి రాష్ట్ర స్థాయిలో కులగణాంకాలు చేసిన తర్వాత పంచాయతీ ఎన్నికలకు వెళ్ళాలని మరి సుప్రీంకోర్టు కూడా ఆశ్రయించడం జరిగింది. సుప్రీంకోర్టులో హైకోర్టులో కూడా మేము పిల్లు వేయటం కూడా జరిగింది. దానికి కూడా మరి ప్రభుత్వానికి అధికారులకు కూడా హైకోర్టు నోటీసులు జారీ చేయటం కూడా జరిగింది. 6 వారాల్లో ఈ యొక్క మరి స్థానిక సంస్థల ఎన్నికలు జరిపే నేపథ్యంలో కులగణాంకాలు చేసి డెడికేటెడ్ కమిషన్ వేసి అప్పుడే ఎన్నికలకు వెళ్ళాలని చెప్పని మరి కోర్టు కూడా తెలియజేయటం కూడా జరిగింది. ఈ క్రమంలోని ఈవేళ ఎటువంటి పరిస్థితులు కూడా మహారాష్ట్రలో అలా జరిగింది. అదేవిధంగా తెలంగాణలో 42% ఇస్తే 50% సీలింగ్ మించకూడదని ఆలోచనతో ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వాల యొక్క హక్కులని కూడా హరించే విధంగా కేంద్ర ప్రభుత్వం మరి వ్యవహరిస్తున్నట్టు తీరు చూస్తే చాలా బాధాకరమైనటువంటి అంశం. ఈ రోజున 50% సీలింగ్ మించకూడదని చెప్పిన నిబంధనలు పెట్టి ఈ రోజున ఈడబ్ల్యూసీ రిజర్వేషను ఏ రకంగా ఉద్యమాలు పోరాటాలు చేయకుండానే ఆధిపత్య కులాల్లో 3-2% ఉన్నటువంటి పేదలకి 10% రిజర్వేషన్ ఇవ్వటం అంటే చాలా దుర్మార్గం, చాలా కుట్రపూరితమైనటువంటి ఆలోచన ఈ రోజున మరి బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి విధానాల్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. 50% సీలింగ్ని మరి పార్లమెంట్లో ఆమోదింపజేసి చట్ట సవరణ చేసి మరి జనాభా దామాషా ప్రకారంగా దేశవ్యాప్తంగా కూడా స్థానిక సంస్థల్లో బలహీన వర్గాలకి నిష్పత్తి ప్రకారంగా మరి వారికి సీట్లు కేటాయించాలని చెప్పని మేము ప్రధానమైనటువంటి డిమాండ్తో రేపు మరి జంతర్ మంతర్ దగ్గర మరి 15వ తారీఖున పూర్తి స్థాయిలో 4-5 రాష్ట్రాల నుంచి బీసీ ప్రతినిధులు మరి వచ్చి ఆ రోజున మరి పార్లమెంటు ముట్టడి కార్యక్రమాన్ని విజయవంతం చేసేటువంటి క్రమంలో మరి అన్ని జిల్లాల్లో అన్ని ప్రాంతాల్లో కూడా మరి మేము తిరుగుతాం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పని మీ ద్వారా మరి బీసీ సంక్షేమ సంఘం మరి ప్రజలందరూ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేశన్ శంకర్రావు గారి యొక్క నాయకత్వంలో మరి రేపు ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర మేమెంతో మాకంతా మా యొక్క వాటా మాకు ఇవ్వాలనే దాని మీద జంతర్ మంతర్ దగ్గర పార్లమెంట్ ముట్టడికి పిలుపునియటం జరుగుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా మనమందరం గమనించాలి. ఈరోజు బీసీలకు సంబంధించి ప్రతి ఒక్క అంశంలో కూడా మరి ఎలక్షన్స్ ముందు పెద్ద పెద్ద సభల్లో వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టిన అంశాలన్నీ కూడా ఏంటంటే బీసీలకి సగం వాటా, వారి జనాభా దామాషా ప్రకారం వాళ్ళకి అన్ని హక్కులు కల్పిస్తామని చెప్పేసి అని మరి పైన ప్రతి ఒక్క పార్టీలో ఉన్న వ్యక్తులు మాట్లాడుతూ ఉన్నారు. నేను చెప్తుంది ఏంటంటే ఈరోజు పార్టీలో ఉన్న ప్రతి ఒక్క బీసీ నాయకుడు ఎవరైతే బీసీ నాయకుడుగా చలామణి అవుతున్న పార్టీల్లో వైసీపీలో, టీడీపీలో, బీజేపీలో, మరి వైఎస్ఆర్ కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా నిజంగా సిగ్గుపడాలి. మీరు ఇప్పటి వరకు బీసీ ముద్ర వేసుకొని బీసీ నాయకులుగా చలామణి అవుతున్న పార్టీలో ఉన్న నాయకులు ఎవరన్నా సరే మీ నాయకత్వాన్ని ఈరోజు టీడీపీ ప్రభుత్వం ఉంది. ఈ టీడీపీ ప్రభుత్వానికి సంబంధించి ఉన్న బీసీ నాయకులు ఎవరైనా కానీ మీ యొక్క అధ్యక్షులు ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో చంద్రబాబు నాయుడు గారిని మనం మేనిఫెస్టోలో 34% రిజర్వేషన్ని పెడతామని చెప్పాం. కానీ అది అమలయ్యే పరిస్థితులు ఉన్నాయా లేవా అనే దాని మీద మనం ఎవరికైనా తెలుసా? దీని గురించి ఎవరైనా ఒక్క నాయకుడైనా మాట్లాడుతున్నాడా? అదేవిధంగా వైఎస్ఆర్సీపీలో ఉన్న నాయకులు, బీసీ నాయకులు, మంత్రులుగా చలామణి అయిన వారందరూ కూడా మరి మాకు జగన్మోహన్ రెడ్డి అద్భుతాలు చేశాడు, అన్నీ చేశాడు అన్న వ్యక్తులు ఈరోజు మీ జగన్మోహన్ రెడ్డితో మీరు వెళ్ళి కూర్చొని బీసీలకు సంబంధించి 34% రిజర్వేషన్ ప్రభుత్వం ఇస్తానంది, మేనిఫెస్టోలో పెట్టింది, దాని మీద ఒక ధర్నా చేశారా లేకపోతే ఏదన్నా అంశం మీద మాట్లాడారా? నిజంగా సిగ్గుపడాలి. బీసీ ప్రతినిధులుగా కులాలు కులాలు ముద్రలు వేసుకొని మీరు ముందుకొచ్చి ఏదైనా కులంలో ఎవరన్నా ఒక మాట అనగానే ఎమ్మంటే బ్యానర్లు కడతారు, మా కులాన్ని ఇదన్నారు, మా కులాన్ని ఇదన్నారు అని మాట్లాడతారు. మరి ఇదే బీసీలకు సంబంధించి ఏదన్నా ఒక అంశం మీద ఈరోజు చట్టసభల్లో రిజర్వేషన్లు బీసీ సంక్షేమ సంఘం పూర్తి స్థాయిలో దాని మీద మరి వ్యతిరేకిస్తూ మాకు చట్టసభల్లో రిజర్వేషన్ కావాలి, 34% రిజర్వేషన్ కావాలి. అదేవిధంగా బీసీ రక్షణ చట్టం మేనిఫెస్టోలో పెట్టిన అంశం మీద మాట్లాడుతున్నాం, బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ మీద మాట్లాడుతున్నాం. దీనికి కనీసం పార్టీల్లో ఉన్న వ్యక్తులు ఎవరన్నా సరే మాట్లాడుతున్నారా? నిజంగా సిగ్గుపడాలి. ఈరోజు చలో ఢిల్లీ అని పిలుపునిచ్చాం. ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర మరి పార్లమెంట్ ముట్టడికి సంబంధించిన అంశాల్లో అన్ని పార్టీలు కలిసి రావాలి, అన్ని పార్టీల్లో బీసీలు కూడా కలిసి రావాలి. ఎవరి కోసం ఇదంతా అంటే ఇప్పుడు చేసే ఉద్యమాలన్నీ కూడా రేపొద్దున మీరు అనుభవించడానికే కదా. మీ ఆలోచన శక్తి ఎక్కడికి హరించిపోతుందంటే పార్టీల్లో ముద్ర వేసుకొని పార్టీ స్థాయిలో ఉండి పార్టీలు కూడా మిమ్మల్ని బీసీలుగానే గుర్తిస్తుంది, ఏ వ్యక్తిగా గుర్తించట్లా. ఈ బీసీ ముద్ర వేసుకొని ఎవరెవరైతే రాజకీయ చలామణి అవుతున్న ప్రతి ఒక్క నాయకుడిని హెచ్చరిస్తూ ఉన్నా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క పోరాటాల్లో మరి పూర్తి స్థాయిలో నిమగ్నమై పోరాటాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి, మన హక్కుల్ని సాధించుకోవడానికి మీ అందరూ కూడా పోరాటంలో ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను. Thank you.
ముందుగా మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేసన శంకర్రావు అన్న ఆధ్వర్యంలో, అదే వర్కింగ్ ప్రెసిడెంట్ కాంతి కుమార్ అన్న ఆధ్వర్యంలో చలో ఢిల్లీలో పెద్ద ఎత్తున బీసీలందరూ తరలి రావాలని జిల్లా నుంచి జంతర్ మంతర్ దగ్గర ఢిల్లీలో జరిగే కార్యక్రమానికి పెద్ద ఎత్తున జిల్లా నుంచి హాజరు కావాలని కోరుచున్నాము.